ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్లో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల బదిలీలకు సంబంధించిన దరఖాస్తుల ప్రక్రియ అధికారికంగా ప్రారంభం కానుంది. ఈ బదిలీలు ముఖ్యంగా Spouse Quota అంటే భర్త భార్య ఒకే స్థానంలో పనిచేయాలనే సౌకర్యం కోసం చేపడుతున్న ప్రత్యేక పద్ధతి కింద చేపట్టబడుతున్నాయి. సచివాలయ వ్యవస్థ ప్రారంభమైన తర్వాత నుండి ఉద్యోగులు ఎదురుచూస్తున్న కీలకమైన ట్రాన్స్ఫర్ల ప్రక్రియ ఇది. దీని మీద వేలాది మంది ఉద్యోగుల దృష్టి నిలిచింది. ముఖ్యంగా గత కొంతకాలంగా పనిచేస్తున్న చాలా మంది ఒకే ప్రాంతంలో పనిచేయాలనే కోరికతో ఈ స్పౌస్ కోటాను ఉపయోగించుకునేందుకు ఎదురుచూస్తున్నారు. ప్రభుత్వం విడుదల చేసిన షెడ్యూల్ ప్రకారం అర్హులైన ఉద్యోగులు ఈ నెల ఇరవై నాలుగవ తేదీలోపు ఆన్లైన్లో తమ దరఖాస్తులను సమర్పించాలి. దరఖాస్తుల ప్రక్రియ పూర్తిగా డిజిటల్గా జరుగుతుంది. దరఖాస్తులు సమర్పిస్తున్నప్పుడు ఉద్యోగులు తమ సర్వీస్ సంబంధిత వివరాలు, స్పౌస్ వివరాలు, అవసరమైన సర్టిఫికేట్లు, ఐడెంటిటీ ప్రూఫ్స్ వంటివి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దరఖాస్తుల సమర్పణ పూర్తయిన తర్వాత ఇరవై ఐదు మరియు ఇరవై ఆరు తేదీల్లో ఈ దరఖాస్తుల పరిశీలన జరుగుతుంది. ఈ పరిశీలనలో అర్హత ప్రమాణాలు సరిగ్గా పాటించారా లేదా డాక్యుమెంట్లు సరైనవేనా, Spouse Quota నిబంధనలకు అనుగుణంగా ఉన్నారా వంటి అంశాలను కూడా విభాగాధికారులు తనిఖీ చేస్తారు. పరిశీలన పూర్తయ్యాక సీనియారిటీ ఆధారంగా జాబితాలను ప్రకటించనున్నారు. అంటే అర్హులైన వారి మధ్య కూడా ప్రాధాన్యత క్రమం సీనియారిటీ ఆధారంగానే నిర్ణయించబడుతుంది. ఇందులో ఉద్యోగి ఏ సంవత్సరం నుంచి సేవలో ఉన్నారు, ఎన్ని సంవత్సరాలు అదే పోస్టులో పనిచేస్తున్నారు, వారి సర్వీస్ రికార్డు ఎలా ఉంది వంటి అంశాలు కీలకం. సీనియారిటీ లిస్టులు విడుదలైన తర్వాత ఇరవై తొమ్మిదవ తేదీ ముందే బదిలీల ఆర్డర్లు జారీ చేయబడతాయి. ఈ ఆర్డర్తో పాటు ఉద్యోగులు ఏ గ్రామంలో లేదా ఏ వార్డులో పోస్టింగ్ పొందుతున్నారనే విషయం స్పష్టంగా తెలుస్తుంది. అలాగే సచివాలయ కేటాయింపు ప్రక్రియ కూడా అదే తేదీకి పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మొత్తం ప్రక్రియను ఈ నెల ముప్పైవ తేదీకి ముందు పూర్తి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఎందుకంటే సచివాలయ వ్యవస్థలో సేవలు నిరంతరంగా కొనసాగాలి. మార్పులు జరిగే సమయంలో ప్రజలకు అసౌకర్యం కలగకుండా ప్రభుత్వం వేగంగా ఈ ప్రక్రియను పూర్తి చేయాలని ప్రయత్నిస్తుంది. ఈ బదిలీల వల్ల చాలా మంది ఉద్యోగులకు కుటుంబ జీవితంలో స్థిరత్వం కలగనుంది. భార్యాభర్తలు వేర్వేరు ప్రాంతాల్లో ఉద్యోగం చేస్తున్న వారికి ఇది పెద్ద ఉపశమనం. కుటుంబాలతో కలిసి ఉండే అవకాశాన్ని ఈ Spouse Quota బదిలీలు కల్పిస్తున్నాయి. మొత్తానికి ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్న ఈ ట్రాన్స్ఫర్ ప్రక్రియ గ్రామ మరియు వార్డు సచివాలయ ఉద్యోగుల కెరీర్లో ఒక ముఖ్యమైన దశగా చెప్పుకోవచ్చు. వచ్చే కొన్ని రోజుల్లో దరఖాస్తుల సమర్పణ, పరిశీలన మరియు పోస్టింగ్ల ప్రక్రియ పూర్తి కానుంది. అధికారిక సమాచారం కోసం ఉద్యోగులు ప్రభుత్వం విడుదల చేస్తున్న నోటిఫికేషన్లు మరియు అధికారిక వెబ్సైట్ను తరచూ పరిశీలిస్తూ ఉండాలి.